నుంచి పాండవ దళంలో ఏటూర్ నాగరం దళంలో కూడా ఇంట్రాక్షన్ లో ఉన్నారు ఇలా టూ థౌజండ్ యాక్టివిటీ నార్త్ తెలంగాణ స్పెషల్ జోన్ కమిటీలో వెళ్ళింది దెన్ ఈ వర్క్ ఇన్ దాట్ ఏరియా ఆల్సో ఇన్ టూ థౌజండ్ టూ ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఐలాపూర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ లో ఇతను తప్పించుకోవడం జరిగింది ఆ ప్రాసెస్ లో విద్య దళం మెంబర్ అయిన ఫైర్ లో చనిపోయినారుండకరణ స్పెషల్ కమిటీ వెళ్లారు అక్కడ వెళ్ళి టూ థౌసండ్ సెవెన్ వరకు చైతన్య నాట్య మంచ్ ఇక్కడైతే మన దగ్గర జన నాట్య మంచ్ ఎట్లా మండలి ఉందో అలానే చైతన్య నాట్య మంచ్ సిఎన్ అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళని చైతన్యపరుస్తూ ఈ రోజు చూసినటువంటి రిక్రూట్మెంట్ ఛత్తీస్గఢ్ లో రిక్రూట్మెంట్ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ రిక్రూట్మెంట్ కు ఎంత ఉధృతంగా ఉండేదో వీళ్ళు చేసినటువంటి మూలంగా అంత ఉధృతమైనటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరిగింది కార్డర్స్ పార్టీలో చేరడము మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ అయ్యడము ఇవన్నీ చేశారు అప్పుడు టూ థౌజండ్ సెవెన్ లో వెళ్లి తర్వాత ఇక్కడ డివిఎం గా ఉన్న డిస్ట్రిక్ డివిజన్ కమిటీ మెంబర్ ఉన్నప్పటి నుంచి మళ్ళీ మారిపోయి అక్కడ వచ్చిన తర్వాత టూ థౌజండ్ సెవెన్ లో సిఎన్ఎం యాక్టివిటీ తీసుకున్న తర్వాత ఆయన ఈ బికేమ్ స్టేట్ కమిటీ మెంబర్ స్టేట్ కమిటీ మెంబర్ ఉన్న తర్వాత అట్లానే కంటిన్యూ చేస్తూ ఉన్నారు ఆ ప్రాసెస్ లో యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తున్నప్పుడు అర్దర్ డెవలప్మెంట్ లో మనకు పెరుగు పెరుగుల పార్వతి అలియాస్ దీనా ఈవిడ మహబూబ్ నగర్ పాత నగర్ జిల్లాలో భద్ర దగ్గర ఉన్న గ్రామంలో వెంకటేశ్వరం గ్రామంలో ఉంది నేటివ్ ప్లేస్ అక్కడ నుంచి ఆమె ఫస్ట్ గా అప్పప్లాడు దళంలో పనిచేసి దీ తలం అక్కడ పంగల్ తలం ఉన్నప్పటి నుంచి కూడా ఈమె జననాట్య మండలి రోల్ చేసి దళంలో ఉంటూనే తర్వాత ఇక్కడ నుంచి దండకార్యా వెళ్ళడం అక్కడ మళ్ళీ ఇతరతో మన లెంగు దాదా సంజీవ్ తో పరిచయం అవడం వాళ్ళిద్దరు మళ్ళీ పెళ్లి చేసుకొని అక్కడే మావోయిస్ యాక్టివిటీస్ చేయడం జరిగింది ఆ ప్రాసెస్ లో వీళ్ళు చాలా ప్రాంతాలకు తిరిగి తలవారిని మోటివేట్ చేస్తూ అన్ని భాషలు నేర్చుకున్నారు వీళ్ళు దే కెన్ స్పీక్ తెలుగు హిందీ దెన్ ఆ లోకల్ లాంగ్వేజ్ లో గోండి భాషను మాట్లాడడం గుర్తుకొలతో మాట్లాడడం వాళ్ళ చైతన్యం చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయడం జరిగింది దీని మూలంగా ఈరోజు రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్తో పాటు ప్రజలను మోటివేట్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు కూడా ఇక్కడ మనం పనిచేస్తున్నప్పుడు రెండు ఒక మెయిన్ ఒక ఎక్స్టెన్ ఫైర్ లో కూడా ఈ ఉన్నారు ట్ షీర్ ఎస్కేప్ ఫ్రమ్ దాట్ టెట్రాన్ సంజీవ్ ఎప్పుడైతే దండకారేణ వెళ్ళినప్పుడు అక్కడ ఎన్కౌంటర్ ఎక్స్ ఫైర్ లో నేషనల్ పార్క్ ఏరియాలో బట్ ఈ కుడ్ ఆల్సో ఎస్కేప్ ఈరోజు అన్ని చూసి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి జనజీవన శ్రవంతిలో వస్తున్నటువంటి లార్జర్ వరల్డ్ సివిలియన్ లైఫ్ లో మెయిన్ స్ట్రీమ్ లైఫ్ లో ఉన్నటువంటి కార్డర్స్ కి వెసులుబాటుతో పాటు వాళ్లకు రిహాబిలిటేట్ చేయడంలో వాళ్ళు చూసి దీన్ని ఇంప్రెస్ అయ్యి వేరే రాష్ట్రాల కన్నా ఇక్కడ మంచి విధంగా మార్పు ఉద్దేశం ఉన్న వాళ్లకు ప్రభుత్వం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం ఉంటుంది నమ్మి ఇక్కడికి వచ్చారు అంతేకాకుండా ఇప్పుడు మన సంజీవ్ ఈయన మన రాచకొండ కమిషనరేట్ బిట్టానే అయిన యాప్రాల్ దగ్గర కింది వీధి వీధిలో ఈయన నేటు పుట్టడం జరిగింది అక్కడ నుంచి వచ్చి ఈ విధంగా వాళ్ళ బ్రదర్స్ అందరూ రైల్వే డిపార్ట్మెంట్ లో పనిచేశారు ఇప్పుడు అలానే ఉన్న రిటైర్ అయ్యి కూడా ఉన్నారు అనుబంధం ఎక్కువ ఉంది అంతేకాకుండా పార్వతి దీనా మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసి మహబూబ్నగర్ జిల్లా నుంచి డిఫరెంట్ అలంస్ ఆపరేట్ చేస్తూ మళ్ళీ వెళ్ళి ఇతర ఇంట్రాక్షన్ లో ఉన్నారు కాబట్టి వీళ్ళు మన ఏరియా వాళ్ళు కాబట్టి ఇక్కడ మన దగ్గర వచ్చి కలవర్చి మెయిన్ స్ట్రీమ్ లో రావాలని కోరుకున్నారు వాళ్ళు ఆ రోజు నైన్టీ సిక్స్ లో మూమెంట్ లో వెళ్ళినప్పుడు అప్పుడు దళం ఒక యాక్టివిటీ కానీ అప్పుడు దే మే బి ఫీలింగ్ దట్ పర్స్పెక్టివ్స్ అవసరం ఉన్నాయి అనుకోవచ్చు కానీ ఇప్పుడు గ్లోబల్ వరల్డ్ అయింది చాలా ఇంటరాక్షన్ ప్రజలు మారుమూల ప్రాంతాల నుంచి కూడా సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ లో టాపర్స్ అవుతున్నారు అప్పుడు ఢిల్లీలో ఉంటేనే ఎక్కడ ఉంటేనే ఇన్ఫర్మేషన్ ఉండేది చదువుకోవడానికి అవకాశం ఉండేది ఇప్పుడు చాలా గ్రామాల్లో ఉండి కూడా బికాస్ ఆఫ్ ఇంటర్నెట్ ఫెసిలిటీ లాట్ ఆఫ్ ఆన్లైన్ కోచింగ్స్ లాట్ ఆఫ్ ఇంటరాక్షన్ విత్ ఫ్రెండ్స్ ఇన్ ద వాట్సాప్ గ్రూప్స్ లో కానీ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ లో ఇంట్రాక్షన్ టెలిగ్రామ్ లో ఇంట్రాక్షన్ ఉండి చాలా మంది గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా సివిల్ సర్వెంట్స్ అయినారు లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ రిజల్ట్స్ ఆఫ్ పీపుల్ ఈవిడ బైబూ నగర్ లో ఉన్నటువంటి మారు ప్రాంతాల నుంచి కూడా విదేశాలు యూరోప్ లో అమెరికాలో ఆస్ట్రేలియాలో కూడా డాక్టర్స్ గా ఇంజనీర్స్ గా ఉన్నారు పరిస్థితి మారింది అప్పుడున్నటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో ఇప్పుడు జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు అప్పుడున్నటువంటి సోషో ఎకనామిక్ సిచ్యువేషన్స్ కానీ పవర్ విలేజ్ పవర్ పాలిటిక్స్ కానీ డిఫరెంట్ గా ఉంటాయి ఆ పవర్ స్ట్రక్చర్ డిఫరెంట్ గా ఇప్పుడు మారింది యు సీ దట్ మోక్స్ డైలెక్ట్ మెకలిజం ఐ మీన్ మోస్ట్ డైలెక్టికల్ మెక్ మెటీరియలిజం లో థీసీస్ యాంటీ సింథసిస్ లో కూడా మార్పు వాళ్ళు చూశారు చూసి దెన్ దే వాంటెడ్ టు జాయిన్ మెయిన్ స్ట్రీమ్ అండ్ వీ విల్ వెల్కమ్ దెమ్ టు జాయిన్ మెయిన్ స్ట్రీమ్ అండ్ వీల్ గివ్ ఆల్ ద సపోర్ట్ మెడికల్ ఎయిడ్స్ కానీ ఈ రోజు వచ్చారు కాబట్టి ఈ రోజు మాత్రం కలిసి మా పాలసీ ప్రకారం వీళ్లకు చట్టపరంగా అన్ని రకమైనటువంటి అందుబాటులో ఉన్నటువంటి పాజిటివ్ సిస్టమ్ చేస్తాం కాబట్టి నమ్మకంతో ఇంకా చాలా మంది పోరాటం వద్దు ఊరు ముద్దు అనే స్లోగన్ ఉంది దాని ప్రకారం మీరు చాలా మంది వచ్చి మెయిన్ స్ట్రీమ్ లో కలవాలని కోరుకుంటున్నాను వాళ్లకు సదుపాయాలు ప్రభుత్వం ఇస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మెయిన్ స్ట్రీమ్ లో కలవాలి సివిలియన్ లైఫ్ లీడ్ చేయాలి చేయబడి ఇంట్రాక్షన్ ఉండాలి వాళ్ళ వాళ్ళు ఆ రోజు ఉద్యమంలో పోయిన కారణాలు ఆరో ఉద్యమంలో అవసరాలు ఇప్పుడు లేవనే ఉద్దేశంతో వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకు తగ్గట్టుగా మేము రిఫార్మ్ అవడానికి వాళ్ళకి తగ్గట్టుగా రీహాబిరేట్ అవడానికి తప్పకుండా సహకరిస్తాం దీని కారణంగానే ఇప్పుడు మన రాష్ట్రంలో మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ఇప్పటి వరకు మెయిన్ స్ట్రీమ్ లైఫ్ లోకి వచ్చారు మావోయిజం ఇన్ఫ్లూయన్స్ బయటకు వచ్చి దీంట్లో ఫస్ట్ టైం మనకు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్స్ ఈ రోజు మెయిన్ స్ట్రీమ్ లో కలిశారు అందరితో జనజీవన సమంతిలో ఉండి సివిలియన్ లైఫ్ లీడ్ చేయడానికి మీకు మీ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడు ఇంత ముందు ఈయన వెళ్లిద్దరు రాకముందు సంజీవ్ అండ్ దీన వెళ్లిద్దరు రాకముందు ఒక్క స్టేట్ కమిటీ మెంబర్ కూడా ఇంత ముందు జనజీవన సంవత్సరం కలిశారు అత్రం లచ్చన్న దాని తర్వాత వెల్లిద్దరు రావడం జరిగింది ఇప్పుడు టోటల్ గా డివిజన్ కమిటీ మెంబర్స్ తొమ్మిది మంది ఏరియా కమిటీ మెంబర్స్ ఇరవై తొమ్మిది మంది దళ మెంబర్స్ అరవై మూడు మంది వన్ కొరియర్ మొత్తం కలిసి డిఫరెంట్ ర్యాంక్స్ కలిపి అన్ని కలిపి త్రీ హండ్రెడ్ సెవెంటీ నైన్ పీపుల్ మన రాష్ట్రంలో ఇప్పటివరకు మెయిన్ స్ట్రీమ్ లోకి వచ్చారు ఒక కొత్త కొత్త స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నాం మీరు రావచ్చు అందరు కలిసి ఒక కొత్త తెలంగాణను మనం నిర్మించుకుందాం పాత తరంలో ఉన్నటువంటి ఫ్యూటల్ టెండెన్సీస్ విలేజెస్ నేను ఎస్పీ మేబునర్ ఉన్నప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టపడి బస్ ఎక్కి దిగి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళవాలి డైరెక్ట్ వాళ్ళ ఊరికి వెళ్ళొచ్చు ఆమె ఇరవై ఊరు ఊరుకు వెళ్ళలేదు అని ఇందాక మాట్లాడి చెప్పింది బట్ నువ్వు యూ గో టు అండర్స్టాండ్ హౌ మచ్ ద విలేజ్ సో ఇట్స్ ఆఫ్ టైం మనం ప్రపంచంలో చూస్తున్నాం ద ఆగుల్స్ అయిపోతున్నాయి కాబట్టి అది చూసుకొని మెయిన్ స్ట్రీమ్ లో రావడం వల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతాయి వేరే వాళ్ళు కూడా తప్పు మార్గంలో వెళ్లకుండా ఉంటుంది ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు ఏ ఫీల్డ్ లో డిఫరెంట్ మెథడాలజీస్ మీకు మీరు జీవితంలో గొప్పతనాన్ని సాధించడానికి ఉంది నథింగ్ ఇస్ ఇండిస్పెన్సిబుల్ ఇది లేకుంటే లేము ఉండలేము అనేది లేకుండా చాలా మెథడ్స్ లో మీరు గ్రో కాదు మీరు కూడా చూసారు ప్రశ్మిత్రులు మీరు మేబీ యూ వాంట్ టు గెట్ టు యుర్ కమింగ్ టు దిస్ ప్రొఫెషన్ అండ్ యూఆర్ డూయింగ్ దిమ్ సో నథింగ్ లైక్ దట్ ఇప్పుడు ఆపర్చునిటీస్ లేవు జాబ్ ఏరియాలో దొరుకుతున్నాయి కాబట్టి మీరు ఇటువంటి వాళ్ళు ఇంకెవరూ ఉన్నారో రావాలని కోరుకుంటున్నాను మెయిన్ స్ట్రీమ్ లోకి అంతేకాకుండా మన రాష్ట్రం నుంచి మన తెలంగాణ నుంచి మావోయిజం బేసిటీస్వాల్వ్ ఫర్ లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దట్ ఈస్టిల్ వీ విల్ బి రివ్యూంగ్ దోస్ కేసెస్ ఇన్వాల్వ్ అప్ ఇన్ఫర్మేషన్ లైక్ దే వర్క్ ఫోర్ దే వర్క్ జన నాట్య మండలి లెటర్ ఆన్ దే ఫ్రమ్ ఎన్టీఎస్ నుంచి వాళ్ళు వెళ్లి డికే ఎస్జెట్సీలో చేరారు డీటెయిల్స్ బికాస్ వీ నీడ్ రివ్యూ ఇట్ బాస్ట్ జాయిన్ గివ్ దైమ్ సో దట్ దే క్యాన్ కమ్ బ్యాక్ విత్ ఆల్ ద డీటెయిల్స్ అండ్ మనకున్న ఇన్ఫర్మేషన్ కూడా మనం క్రాస్ వెరిఫై చేస్తాం చాలా ఇష్యూస్ ఇక్కడ హాస్పిటల్ నుంచి ఒకసారి వారిపోయిన విషయం ఒకటి ఉంది కూడా ఆయన ఆయన ఇందాక చెప్పారు వేరే కేసులు మేము तो दी को अंडरस्टैंड कि व्हाट रैंक वे होल्डिंग ले देंगे अभी तो तो फिर बट वे कैन डू दैट वे नॉट आउट इंटरेस्टेड आह टूटी लाख रिवार्ड होंगी लेकिन विद टूटी लाख रिवार्ड होंगी ओके ओके टूटी लाख सस्टेन लेकिन विद टूटी लाख रिवार्ड मनी वी इन टू बॉसिंग आई आई वेटिंग र

వాళ్ళు మెడికల్ సంబంధించిన అవసరం తీసుకోవచ్చు అంతేకాకుండా వీళ్ళు ఇద్దరు వచ్చి కలిశారు కాబట్టి ఐ విల్ టేక్ టేఫ్ టైర్ రెస్పాన్సిబిలిటీ పర్సనలీ ప్రొఫెషనలీ సో దిస్ ఇస్ వాట్ ప్రోమిస్ ఐఎమ్ దే క్యాన్ కమ్ ట్రాక్ అండ్ విత్ టైమ్ ఫ్రమ్ అస్ దిస్ ఈస్ కైండ్ ఆఫ్ కైండ్ ఆఫ్ మోటివేటింగ్ ఫ్యాక్టర్ ఫర్ అదర్ కాడర్స్ లాంగ్వీంగ్ ఇన్ ద ఫారెస్ట్ సో లెట్ దమ్ కమ్ అండ్ జాయిన్ మెయిన్ స్ట్రీమ్ లైఫ్ बी यूजफुल मीनिंग फुल फॉर देअर ओन लाईफ्स अँड फॉर द लाईफ्स ऑफ द पीपल दट्स इट आय वुड लाईक टू टेल यू